హాయ్ ఫ్రెండ్స్, సరదాగా ఫ్యామిలీతో పేరుపాలెం బీచ్కి అయితే బయలుదేరాం. బయలుదేరితే అక్కడ క్రౌడ్ చాలా ఉంది, చూసారుగా, బాగా ఎక్కువగా ఉంది. ఈ జనాన్ని అందరినీ దాటుకుని వెళ్తే మధ్యాహ్నం అయిపోయింది. సరే భోంచేసి బీచ్లో దిగుదాం కదా అని వెళ్ళాం. భోజనం కూర్చున్నాం. అన్నీ ఎన్వి తప్ప వెజిటేరియన్ ఏమీ లేదని చెప్పారు. సరే అదే చెప్పాం, మా మేనల్లుడు మా ఫ్యామిలీలు అందరూ. సరే అయ్యే చెప్పాం. చెప్తే పాపం జనాలందరితో అమ్మాయి కన్ఫ్యూజ్ అయింది. రెండోసారి మళ్ళీ వచ్చి రెండుసార్లు తీసుకుంది ఆర్డర్. తీసుకున్న తర్వాత అలాగ మొత్తానికి తిని బీచ్లోకి అయితే ఎంటర్ అయ్యాను నేను. వెళ్తుంటే చల్ల గాలి, ఒక పక్క చలి, దిగ్గలనా లేదా అనుకుంటూ మొత్తానికి బీచ్లో అయితే దిగాను. చాలా చల్లగా ఉంది, చల్లగా ఉంది, చాలా చల్లగా ఉంది. అయ్యో చూసారా ఫ్రెండ్స్, అలలు కొడుతుంటే చల్లగా కింద నుంచి చల్లదనం, లోపలికి వెళ్ళలేక ఆ వారనే ఉండి అలా నీళ్ళు ఎగరేసుకుంటూ కూర్చున్నాను కాసేపు, చాలాసేపు. తర్వాత ఆ పిల్లలందరూ ఆడుతున్నారు. ఆడుతూ దిగాలి దిగాలని మీద వేసుకుంటే వాటర్ మీద వేసేటప్పటికి ఇంకా నేను కూడా దిగవలసి వచ్చింది లోపలికి. దిగి మొత్తానికి వెళ్ళాను. ఈ అమ్మాయి నా యూట్యూబ్ ఛానల్ ఫాలో చేస్తుంది. యూట్యూబ్ ఛానల్ కూడా ఫాలో చేసేవాళ్ళు ఉన్నారు నా ఛానల్. చాలా హ్యాపీ. చూసారు, నా లోపల మా మనవడు కూడాను సబ్స్క్రైబ్ ఆ ఆనందానికి హద్దులు లేవు.
ఆ కెరటాలలో ఆడుతూ నేను కూడా వాళ్ళలా చిన్న పిల్లోడిని అయిపోయాను. నిజంగా చలిగా ఉన్నా కానీ లోపల దిగిన తర్వాత అంత చలి అనిపించలేదు. అదొకటి ప్లస్ పాయింట్, లేకపోతే ఉండలేడు. మీరు చూశారు కదా మా మేనల్లుడు లోపలికి దిగను దిగనంటూ సరదాగా కేరింతలు కొట్టాడు. ఇది మా మనవరాలు, నేను అలలో పూర్తిగా తడిసిన తర్వాత ఇలాగ అయ్యి ఇంకా వాళ్ళతో పాటు కూర్చుని ఆడుతున్నాను. కానీ చాలా బాగుంది ఫ్రెండ్స్, ఆ కూర్చుని ఆడుతాం ఇవిని. మా.